మేడం గారు, సిద్ధులు గారు, ఈ అందరూ మా క్లాస్మేటే. కాకపోతే మా క్లాస్మేట్ ముందు నుండి కొంచెం యాక్టివ్ ఉన్నారు. కాకపోతే ఈ మధ్యలో కొంచెం యాక్టివ్ లేరు. ప్రతిసారి మేము చేసేది ఇట్లాంటి చిన్న చిన్న ఈవెంట్లో. కాకపోతే ఇట్లాంటి డొనేషన్ ఏం లేదు, నా దృష్టికి రాలేదు యాక్చువల్లీ. వస్తే ఈసారి వచ్చింది. మొన్న అనుకోకుండా ఊరికి వచ్చిన ఈవెంట్ ఇది మన స్కూల్ తరఫున పిల్లలు వచ్చి ఫస్ట్ వచ్చిరని ఒక చిన్న గిఫ్ట్, అంతే, పెద్దదే మేము అనుకోవట్లేదు, చిన్నది. కాకపోతే అప్పుడే దృష్టికి ఇది కూడా వచ్చింది. మా క్లాస్మేట్ తరఫున మేము డొనేట్ చేస్తే. కాకపోతే ముందు ముందు ఇంకేమైనా కావాలంటే కూడా మేము మా క్లాస్మేట్ తరఫున ప్లస్ అందరు
పెద్దలు చైర్మన్ గారికి మరియు రాజీరెడ్డి గారికి, గడ్డం సిద్ధులు గారికి మరియు ఇతర మాజీ సర్పంచ్ మోత్కూరు మోత్కూరు ఐలయ్య గారికి మరియు విశ్వనాథం గారికి, వచ్చినటువంటి మిగతా గ్రామ పెద్దలకు, వంట వారందరికీ మా జెడ్పిహెచ్ఎస్ కొలనుపాక తరపున నమస్కారాలు తెలియజేస్తూ, మేము మా స్కూల్కు ఉన్నటువంటి అవసరాలను చెప్పిన వెంటనే స్పందించి తన దాతృత్వాన్ని ప్రకటించినటువంటి రాజిరెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
విశ్వనాథం ఐలయ్య విశ్వనాథం
స్కూల్లో ఇంకో ఎన్నో అవసరాలు ఉన్నాయండి. మా పిల్లల కోసము మేము, మీరు అందరూ కష్టపడుతున్నాము. ఇంకా మీలాంటి వాళ్ళు మా ముందుకు వచ్చి పిల్లలకు ఏమైనా సహాయం చేస్తారు, అవసరాలుంటే మేము చెప్తాము. మీరు ఇలానే పెద్ద మనసుతోటి స్కూల్ అభివృద్ధికి పాటుపడతారని కోరుకుంటున్నాము తప్పకుండా.
డెఫినెట్.
ఈ మధ్య కాలంలో మా పిల్లల యొక్క స్టేట్ పర్ఫార్మెన్స్ చూసి ముందుకొచ్చి సొంతగా ముందుకొచ్చి పిల్లలను ఎంకరేజ్ చేసి క్యాష్ అమౌంట్ ఇచ్చినటువంటి గడ్డం సిద్ధులు గారిని కూడా ఈ సందర్భంగా పాఠశాల తరఫున మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. తర్వాత మిగతా స్టాఫ్, మీ మా స్టాఫ్ అందరి తరఫున కూడా మేము అందరికీ కృతజ్ఞతలు ఏమై ఉంటాము. ఇంకా మా పాఠశాలకు వచ్చినటువంటి అవసరాలు ఏంటంటే, ముఖ్యంగా మాకు ఈ ప్రహరీ గోడ అనేటువంటిది కంప్లీట్ కావాలండి. అదొకటి కంప్లీట్ అయితే దీంట్లో స్కూల్లోకి వచ్చేటువంటి మిగతా బయట శక్తులు ఏవి రాకుండా స్కూల్ అట్మాస్ఫియర్ బాగుంటుందని మేము కోరుకుంటున్నాము. అదొకటి చాలా మాకు డిస్టర్బెన్స్ అవుతుంది. తర్వాత స్కూల్లో
సభాధ్యక్షత వహించిన స్కూల్ మేడం పేరు సత్యవతి మేడం గారు, వీరు గతంలో నేను సర్పంచ్గా పనిచేసినప్పుడు కూడా మేడం గారు ఇక్కడే ఉన్నారు.
సత్యవతి
వారు పిల్లలను తన సొంత పిల్లలుగా చూసుకునే తత్వం. వారు వచ్చిన తర్వాత ట్రాన్స్ఫర్ అయి మిగతా గ్రామాలు చేసి మళ్ళీ వచ్చిన తర్వాత ఈ స్కూల్కు మళ్ళీ పాతవన్నీ పాత కళ తెచ్చిందనేది నేను భావిస్తా ఉన్నా. ఏదేమైనా ఈరోజు ఈ కార్యక్రమం జరగడానికి కారణం కూడా మేడం గారే.
దానికి స్కూల్లో ఐదు నిమిషాలు.
సమస్యలు అనేటివి బయటకు తీసుకొచ్చినప్పుడే దాతలైనా వేరే ఏ ఇతర వ్యక్తులైనా ముందుకొచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ముందుగా మేడం గారికి మోమాటం లేకుండా స్కూల్లో అవసరాలను చెప్పినందుకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా.
Thank you.
అదే మాదిరిగా మా batch eighty eight eighty eighty seven eighty eight batch నుంచి మా సోదరుడు ఆర్మీలో పనిచేస్తూ ఈ దేశం కోసం అక్కడ కష్టపడుతూ మళ్ళీ చదువుకున్న ఈ పాఠశాల కోసం, ఇప్పుడు చదువుతున్న పేద బిడ్డల కోసం అవసరమైన ఈ వంట పాత్రలను ఇవ్వడం అనేది మేమందరము క్లాస్మేట్స్గా గర్విస్తున్నాం. వారికి మేము ప్రత్యేక ధన్యవాదాలు కూడా తెలియజేస్తా ఉన్నాం.
మరియు మాజీ సర్పంచ్ ఐలన్న గారు, మరియు పర్ష బంగారయ్య గారు, బైరి విశ్వనాథ్ గారు, మేడం గారు, మారుపాక రాజు గారు, స్కూలు చైర్మన్ మాజీ చైర్మన్ కొండల్ గారు, జన్నే బాలరాజు గారు, మాటూరు నరసింహ గారు, మరియు వంటలు అది వంటలు చేసే మహిళలకు ప్రత్యేకంగా, ఎందుకంటే ఎక్కడో ఉండి ఎవరో చెప్తారు, చేస్తేనే వస్తుంది కష్టం.
సరే, నేను మాట్లాడతాను. బస్సులో పంపిస్తాను, బస్సులో పంపిస్తా చూద్దాం. సరే సరే.
ఆ కట్టెలు మండక, అది మండక, ఇది చాలా ఇబ్బందులు ఉంటాయి. ఇంత ఇబ్బందులు ఉండి కూడా పిల్లలకు ఆహారం వండి పెడుతున్నారంటే ప్రత్యేకంగా అందరినీ అభిమానిస్తున్నాను. ఇంకోటి, ఏదైనా మనకు చదువు ఫస్ట్. ఇల్లు ఇల్లు ఆకిలి బాగుంటే ఇల్లు అర్థమైపోద్ది. ఆకిలి అదన్నీ బాగుంటే ఇల్లు ఎంత బాగుంటుందో అర్థమైపోయింది. అదే కనుక మన స్కూల్ బాగుంటే మన విలేజ్ బాగుంటుంది. కాబట్టి మన స్కూల్ కూడా చాలా మంది యుఎస్లో ఉన్నారు మన స్టూడెంట్స్. మేము వాళ్ళను పట్టుకొని, ఈ హెడ్ మాస్టర్ ఇంతకుముందు శివలింగ సార్ వాళ్ళ కొడుకు కూడా ఉన్నాడు, చాలా మంది ఉన్నారు, ఎంఐఎంఎల్ ఉన్నారు. వాళ్ళందరూ పట్టుకొని మా క్లాస్మేట్ల ద్వారా ఇంకా స్కూల్కు అనేకంగా చేయాల్సి ఉన్నది, చేస్తాము. మొన్ననే జేడి లక్ష్మీనారాయణ గారితో మాట్లాడినా, అలా పిఏ కవితారెడ్డి గారితో మాట్లాడినా, మన స్కూల్కి మేడం గారు ఇప్పుడే చెప్పారు. నేను అసలు యాక్చువల్గా నేను వేరే స్కూల్కి ఇద్దాం అనుకున్నా బుక్స్ లైబ్రరీ, అదేదో ఇక్కడికే ఇస్తానని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.